దుబ్బాక ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు గెలిచిన సందర్భంగా సంగారెడ్డిలో పార్టీ ఇన్ఛార్జ్ రాజేశ్వరరావు దేశ్ పాండే ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు. పాత బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తా వద్ద టపాకాయలు కాల్చి, మిఠాయిలు పంచి సంబరాలు చేసిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
ఈ యొక్క గెలుపు యావత్ భారతీయ జనతా పార్టీది, తెలంగాణ రాష్ట్రాన్ని ఈ యొక్క వే ఏదైతుందో ఇది నెక్స్ట్ పునరావృతం అవుతుంది. ఇప్పటికైనా టిఆర్ఎస్ పార్టీ కళ్ళు తెరిచి ప్రజలను చూడాలి, ప్రజలకు డెవలప్మెంట్ అయ్యేలాగా చూడాలని కోరుతున్నాము. మరి ఈరోజు ఆర్నిశల ఈ యొక్క గెలుపు ప్రతి కార్యకర్త మీద ఉన్నది. ప్రతి కార్యకర్త కష్టపడ్డాడు, ప్రతి కార్యకర్త కష్టార్జితమే ఈ రోజు దుబ్బాక గెలుపు, రఘునందన్ అన్న గెలుపు. ఈ రోజు ప్రతి ప్రజలు కోరుకున్నది రఘునందన్ అన్న వాయిస్ అసెంబ్లీలో వినిపించాలనేదే కోరిక. కాబట్టి ఈ రోజు దుబ్బాక నుండి హైదరాబాద్ అసెంబ్లీలో రఘునందన్ అన్న గర్జిస్తాడు, మనం అందరం చూస్తాము. వాస్తవానికి చెప్పాలంటే టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు చాలా సార్లు, ఒక్క ఎమ్మెల్యే గెలిచి ఏం చేస్తాడు? ఏ ఒక్క ఎమ్మెల్యే సంగారెడ్డిలో గతంలో బీజేపీ ఎమ్మెల్యే గెలిచి సెంట్రల్ లో బీజేపీ పార్టీ ఉంటే సజలధార స్కీమ్ తెచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఈ రోజు దుబ్బాకల గిట అలాంటి స్కీములు తెచ్చే డెవలప్మెంట్ చేస్తాడు, ముందంజలు ఉంటాడు. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి రఘునందన్ గెలుపు ఒక కనువిప్పు కావాలి.
ట్రబుల్ షూటర్ అయినటువంటి హరీష్ రావుకే ట్రబుల్ తెప్పించినటువంటి దుబ్బాక ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఈ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పతనం దుబ్బాక నుంచే ప్రారంభమైంది. రాబో రోజుల్లో మరి 2023లో తెలంగాణ రాష్ట్రం మీద కాషాయ జెండా ఎగరడం ఖాయం. బండి సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి.
మాతా కీ భారత్ మాతా కీ వందే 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 మా రాష్ట్ర నాయకుడైనటువంటి బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో దుబ్బాక విజయ దుందుబి దుబ్బాక ప్రజలందరూ కూడా వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ రోజు దుబ్బాకలో వేసిన ఓట్లు ఒక దుబ్బాక ప్రజలకే కాదు, యావత్ తెలంగాణకు కనువిప్పు కలిగించినటువంటి మీ ఓటర్ కలిగించినటువంటి ఓటర్ మహాశయులందరికీ పాదాభివందనాలు చేస్తూ, మరి ఈ రోజు తెలంగాణ పార్టీని నిలువరించగలిగే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీతో సాధ్యము. అది బండి సంజయ్ అన్న గారి సారథ్యంలోనే సాధ్యం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. ఒక రగన్న, అక్కడ వ్యక్తి రగన్న కాదు, ఆడ నిలబడ్డ నాయకుడు ఒక రఘునందన్ రావు గారు కాదు, మీరంతా నాయకులే. ప్రతి దగ్గర పోటీ చేసినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థిని ఒక్కొక్క గ్రామంలో పంపించి మీ అందరూ కూడా ఓటర్లను దగ్గరికి చెప్పి యావత్ తెలంగాణలో జరుగుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాలను తెలపండి, ఆ ఓటర్ మహాశయులకు తెలియజేయండి. భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం అన్నిటికీ పోరాడేటువంటి ఏకైక పార్టీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి చేస్తున్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి వాళ్ళందరికీ తెలియజేయమని చెప్పి తెలిపి మా అందరినీ ఉసిగొల్పి పంపించి మరి ఈ రోజు విజయాన్ని సాధించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బండి సంజయ్ అన్న గారి సారథ్యంలో సాధించిన విజయం మరి మేమందరం కూడా ఈ విధంగా రాబోయే కాలంలో రేపు జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్లో కానీ, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ మున్ముందు ఆయన సారథ్యంలో ఖచ్చితంగా తెలంగాణలో ఖచ్చితంగా కాషాయ జెండా ఎగిరేసి తీరుతామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి సంగారెడ్డి అసెంబ్లీ ఇన్ఛార్జిగా సంగారెడ్డి అసెంబ్లీ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, మరి వారందరికీ కూడా శుభాకాంక్షలు. మా వైపు ఒక్కసారి చూడండి, రాబోయే కాలంలో కాషాయ జలమే ముందుకెళ్తుందని చెప్పి వారందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో అందరం కూడా కలిసికట్టుగా తెలంగాణ తరిమి కొట్టాలి, దొరల రాజ్యాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.